హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. చాలామందికి తెలిసిన విషయమే, మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి cooking oils ని ఏ విధంగా యూస్ చేస్తాము అని. ఫస్ట్ లేవంగానే వంటకు వెళ్ళంగానే మనకి cooking oils యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఖచ్చితంగా కావాల్సింది cooking oil ఫస్ట్ గుర్తొచ్చేది. మనం ఏం చేయాలన్నా ఇంకా అసలు వెళ్ళంగానే గుర్తొచ్చేది ఏంటి? Cooking oil. అది లేకుంటే మనం అసలు వంట చేయడానికి కూడా అవ్వదు కదా. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఎటువంటి మీరైతే ఏ cooking oil best, మీరైతే ఏది వాడుతున్నారో కామెంట్ చేయండి. నిజానికైతే మనకి మార్కెట్లో చాలా cooking oils దొరుకుతున్నాయండి. ఇప్పుడు ఇంకా ట్రెండ్ మారే కొద్దీ ఆయిల్స్ కూడా మారుతూ వస్తున్నాయి. అసలు మనం ఏది తీసుకుంటే మంచిది? నిజంగానే మనం కొన్ని అవాయిడ్ చేసి, లేదు ఏదో ఎవరో చెప్పారని ప్రతి ఆయిల్ని తీసుకోవాలా, లేకపోతే నార్మల్గా మనకు దొరికే ఆయిల్సే బెస్టా చెప్పండి. సో ఎప్పుడు కూడా మనకి దీనికి తగినట్టు, మన క్లైమేట్కి తగినట్టు, మనం ఏదైతే చిన్నప్పటి నుంచి అలవాటు పడింటామో ఆయిలే బెటర్గా ఉంటుంది అన్నిటితో కంపేర్ చేసుకుంటే. అలా కంపేర్ చేసుకున్నప్పుడు ఇప్పుడు టూ మనకి నార్మల్గా మార్కెట్లోకి వచ్చినవి రెండు ఆయిల్స్ మనకు స్టార్టింగ్ నుంచి తెలిసింది. మనం చిన్నగా ఉన్నప్పుడంతా మనకు తెలిసింది ఏంటి? Cold press oil. So అది గానుగులతో ఆడిస్తారు, అదొకటి. తర్వాత ఇప్పుడు ఎక్కువ మార్కెట్లో ఏమొస్తున్నాయి? రీఫైన్డ్ ఆయిల్స్ వచ్చేసాయి అన్నమాట. ఏంటి దానికి దీనికి ఏంటి డిఫరెన్స్? ఎందుకు మనము కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడచ్చా, లేదు ఇప్పుడు ఇంకా కొత్తగా వుడ్ ప్రెస్ ఆయిల్స్ అని వస్తున్నాయి, ఏది బెస్ట్ అసలు వీటిలో మనం ఎలా చూస్ చేసుకోవచ్చు? చా చాలామంది ఏం థింక్ చేస్తారు అంటే రీఫైన్డ్ ఆయిల్ అయితే చాలా రోజులు ఉంటుంది, సో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు ఏ డిమార్ట్కో లేదు ఇంకెక్కడో బయట వెళ్ళినప్పుడు లేదు ఇంకెక్కడో వెళ్ళినప్పుడు ఒక టెన్ లీటర్స్ తెచ్చేసుకునేసి ఒక దగ్గర ఒకసారిగా పెట్టేసుకునేసి అది ఎన్ని రోజులైనా ఉంటుంది కదా, అలా వాడుకోవచ్చు అనుకుంటారు. యాక్చువల్గా రీఫైన్డ్ ఆయిల్ అనేది ఎలా చేస్తారు? అది జస్ట్ ఫ్లేవర్స్ అండి. అది బాగా హీట్ చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో కొన్ని ఉంటాయి, కొన్ని వెళ్ళిపోతాయి. కొలెస్ట్రాల్ అనేది మనం చాలామంది ఏం భ్రమపడతాము అంటే ఏ ఆయిల్లోనూ కొలెస్ట్రాల్ ఉండదు. నార్మల్గా ఫ్యాట్ అనేది సీడ్స్ ఆయిల్స్లో ఉంటుంది అంతేగాని ఏ ఆయిల్లోనూ కొలెస్ట్రాల్ అనేది ఉండదు అనమాట. సో వీళ్ళు హీట్ చేసి దానికి కొంచెం ఫ్లేవర్స్ యాడ్ చేసి కొంచెం కెమికల్ యాడ్ చేసి లాంగ్ లాస్టింగ్ ఉండడానికి యూస్ చేస్తారు రీఫైన్డ్ ఆయిల్ అనేది. సో అది ఇప్పుడు మనం ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు అని మనము టెన్ కేజెస్ ఏ డిమార్ట్కో లేదు ఇంకొక మార్ట్కో వెళ్ళినప్పుడు ఒక టెన్ కేజెస్ ఫైవ్ కేజెస్ పట్టుకొచ్చేస్తాం. మనకు తెలియకుండా ఎంత పడితే అంత యూస్ చేసేస్తాం. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్లో కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది, మీకు అది తెలియదు అంతే. జస్ట్ ఒక్క మనం ఎప్పుడైనా కోల్డ్ ప్రెస్ ఆయిల్ తెచ్చుకున్న వెంటనే, ఇప్పుడు నేనైతే ఎప్పుడు కోల్డ్ ప్రెస్ ఆయిలే వాడతానండి.
ఇప్పటికీ నాకు ఒక ఏజ్లో మేము దుబాయ్లో స్టే చేసినప్పుడు అక్కడ నాకు దొరకపోయేదేమో కానీ నేను ఇండియాకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇయర్లీ ఒక్కసారి ఆడించుకొని పెట్టుకుంటే ఇయర్ అంతా నేను అదే ఆయిల్ యూస్ చేస్తాను మళ్ళీ ఇయర్ వచ్చేదాకా. ఇప్పుడు నేను మేలోనో జూన్లోనో ఆడిచి ఎండకు పెడతాను. స్టార్టింగ్ తేవంగానే మనం ఫస్ట్ ఎండ చేయాల్సిన పని ఏమంటే ఎండకు పెట్టాలి. టూ త్రీ డేస్ మినిమం మనకు ఎండలో ఉండాలి ఆయిల్. అప్పుడప్పుడు త్రీ మంత్స్ వన్స్ లేదా టూ మంత్స్ వన్స్ ఒక టూ టు త్రీ అవర్స్ ఎండలో పెట్టుకుంటే ఇయర్ మొత్తం ఉంటుంది, ఏమీ అవ్వదన్నమాట. అది మనం గుర్తు పెట్టుకోవట్లేదు అంతే. ఇక్కడ మనం అది గుర్తుపెట్టుకొని కానీ మనకి ఏ సీజన్కి తగినట్టు, ఇప్పుడు నేనున్నాను, మాది ఆంధ్ర రాయలసీమ, సో మాకేంటి మేము వేరుశనగలు ఎక్కువ యూస్ చేస్తాం. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నేను తిన్న ఆయిల్ వచ్చి వేరుశనగకాయ నూనె. సో నాకు తగినట్లుగా నేను తినాలి కానీ లేదు నాకు ఎక్కడో దొరికే దాని గురించి వెళ్ళి ఇక్కడ దొరికే తక్కువ రేటుకి దొరికేది వదిలేసి దూరంగా ఉండేది తెచ్చుకొని నేను అది తినడం వల్ల ఏ ఏంటి యూస్ చెప్పండి. ప్రతి ఆయిల్లోనూ ఏదో ఒక బెనిఫిట్ ఉంటుంది. పీనట్స్లో మనకి ఫ్యాట్ ఉంటుంది, ప్రోటీను ఉంటుంది, అదేవిధంగా వేరుశనగ ఆయిల్లో సో కొలెస్ట్రాల్ అనేది ఏమీ ఉండదండి. చాలా మంచి ఆయిలే, చెడు ఆయిల్ అయితే కాదు. ఇప్పుడు నాకు తగినట్లు నేను తీసుకోవాలి. అదే ఇప్పుడు తెలంగాణలో ఉన్నారు వాళ్ళు నువ్వులు ఎక్కువ ఆడిస్తారు. సో వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి తగినట్టు వాళ్ళు నువ్వులు నూనె యూస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ నార్త్ నార్త్ వాళ్ళని తీసుకుంటే నార్త్లో ఏమవుతుంది, వాళ్ళకి మస్టర్డ్ ఎక్కువ దొరుకుతుంది, వాళ్ళు ఎక్కువ అది యూస్ చేస్తారు. ప్లస్ అది ఏమైతుందంటే హై స్మోకింగ్ పాయింట్ అనమాట. ఎందుకంటే ఎక్కువ ఫ్రైడ్స్కి అదే ఎక్కువ యూస్ చేస్తారు. అది ఏమవుతుంది అంటే మనము ఏదన్నా ఆయిల్లో డీప్ ఫ్రైలు చేసేటప్పుడు హై స్మోకింగ్ కాబట్టి అది ఆయిల్ ఎక్కువగా మీదికి రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి ఫ్రైడ్స్కి అది యూస్ చేస్తారు. ప్లస్ వాళ్ళకే అది అలవాటైపోయింది. మనం కొత్త కొత్తగా ట్రై చేయలేము. మనం వాడే ఆయిల్లో ఎటువంటి నష్టం అనేది మనకు ఉండదు. కాకపోతే ఎంత యూస్ చేయాలి అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకో ఉండాలి. ఇప్పుడు నాకు తగినట్టుగా నేనేం చేశాను, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు మస్టర్డ్ అలా యూస్ చేస్తారు. ఆలివ్ ఆయిల్ అనేది ఓన్లీ ఫారినర్స్ మాత్రమే యూస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆలివ్ పండుతుంది కాబట్టి వాళ్ళు దానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి వాళ్ళు దాన్ని యూస్ చేస్తారు. సో ఆలివ్ అనేది అయినా మనం తెచ్చుకోవాలి అంటే అక్కడి నుంచి మనకి ఇక్కడికి రావడానికి దానికి ట్రాన్స్పోర్టేషన్ కానీ అన్నీ ఎక్కువే పడతాయి కాబట్టి లీటర్ మనం మినిమము ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాలి. సో మనం అంత పెట్ట పెట్టాలి అంటే అందరికీ అవుతుందా మన దేశంలో? కాదు కదా. అంత ఒక్క లీటర్కి మనం ట్వెల్వ్ హండ్రెడ్ మనం బేర్ చేయగలమా మంత్లీ? చాలా కష్టమవుతుంది. ప్రతి దాంట్లోనూ కొన్ని వాటిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండొచ్చు, కొన్ని దాంట్లో ఇన్ఫ్లమేషన్ బాగుండి మనకి స్కిన్ బాగా ఉండొచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఆలివ్ ఆయిల్ మన దాంట్లో అది కూడా హై స్మోకింగే అనమాట. సో కానీ ఆలివ్ ఆయిల్ అన్నిటికీ అందరూ యూజ్ చేయలేరు. నెక్స్ట్ ఇంకొకటి తీసుకుంటే కనుక అందరు అన్నిటికంటే మంచి ఆయిల్ అని చెప్పుకునే మినిమం అంటే వీటిలన్నిటితో కంపేర్ చేస్తే సన్ఫ్లవర్ కూడా మనం తీసుకునే సన్ఫ్లవర్ అయితే వాడుకోవచ్చండి. ఈ రీఫైన్డ్ ఆయిల్లో మనకు దొరికేది ఏదైనా కానీ అది హీట్ పైనే వచ్చేదన్నమాట. దాంట్లో ఫ్లేవర్స్ ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యూర్గా ఏదైనా చేసుకున్నప్పుడు మనకి ఎంత కాస్ట్ పడుతుంది, మరి రీఫైన్డ్ ఎందుకు వాడు అంత తక్కువకి ఇస్తాడు, ప్లస్ ఎక్కువ రోజులు ఎందుకు స్టోర్ ఉంటుంది కదా. సో కోకోనట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ జోలికి వస్తే కనుక ఇది నిజంగా అయితే చాలా మంచిదని చెప్పుకోవాలి కోకోనట్ ఆయిల్. ఎందుకు అంటే కోకోనట్ ఆయిల్ హార్ట్కి మంచిది, హెయిర్కి మంచిది, కార్డియాక్కి కార్డియాక్కి కూడా ఇది చాలా మంచిది అనమాట. సో కాబట్టి మనము కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకు అలవాటు లేదు కాబట్టి యూస్ చేయము, అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి అన్నిటికంటే మోస్ట్ అండ్ మోస్ట్ ఫేవరెట్, ఎవరైనా ఎలా అయినా తినచ్చు, ఆవు నెయ్యి. సో ఇది మెయిన్గా మనము ఆవు నెయ్యి అని చాలామంది అంటారు, తినకూడదని కొంతమంది పుకార్లు ఇవంతా, అవేం కాదండి. యాక్చువల్గా మనం ఆవు నెయ్యి అనేది తినచ్చు. మామూలుగా మనం ఎంత తినాలో అంత తినాలి. ఇన్ఫ్లమేషన్కి బాగా పనిచేస్తుంది, మన స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది అనమాట దానివల్ల. సో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు గీ తినడం వల్ల. అంటే అది కూడా ఒక లిమిట్, ఏదైనా ఒక లిమిట్ ఉండాలి. సో మనం ఎంత తీసుకోవచ్చు అసలు మంత్లీ ఎంత, ఒక్క పర్సన్కి హాఫ్ లీటర్. మన ఇంట్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు త్రీ లీటర్స్, లేదు టూ మెంబర్స్ ఉన్నారు వన్ లీటర్, ఈ చొప్పున అంటే పర్ పర్సన్కి మంత్లీ హాఫ్ లీటర్. అంటే మనము ఇప్పుడు మీరు wood press oil cold press oil పాడైపోతుంది అనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, వన్ లీటర్ తెచ్చుకోండి. అయిపోయినప్పుడు మీకు తెలుస్తుంది అట్లీస్ట్ మన దగ్గర కొంచెమే ఉంటే అయ్యో ఆయిల్ ఇంతే ఉంది అయిపోతుంది, ఎక్కువ ఎక్కువ యూస్ చేస్తున్నాం అని. అది పది లీటర్ ఉంటే మనకి ఏం తెలియదు, క్యాన్ ఉంది కదా పోస్తాము యూస్ చేసేస్తాము. ఇలాగాని యూస్ చేసుకొని మీకు ఏది బెటర్గా అనిపిస్తుందో, మీరు ఏది యూస్ చేస్తారో ఇంకా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.